Guppedantha Manasu serial ప్రేక్షకుల గుండెల్లో ఎంత మంచి స్థానాన్ని సంపాదించుకుందో అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క సీను కూడా ఒక బాధ్యతాయుతంగా ప్రతి ఒక్కరూ కూడా నడుచుకునే విధంగా సీరియల్ అయితే ఉంటుంది. సీరియల్ స్టార్టింగ్లో ఎలా ఉన్నప్పటికీ ఒక టైంలో మాత్రం టాప్ టీఆర్పీ రేటింగ్ సాధించిందనడంలో ఎలాంటి సందేహం లేదు, అది అందరికీ తెలిసిందే. మా టీవీ సీరియల్స్లో టాప్ వన్ సీరియల్గా కొనసాగిన సీరియల్ గుప్పెడంత మనసు కూడా ఒకటి. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో ఒక టైంలో ఇక ఎండీనే మెయిన్గా అక్కడ చెప్పే టైంలో జగతి మేడంని రిషి సార్ని చంపేస్తా అంటూ బెదిరించడంతో వసు చేత కూడా అబద్ధం చెప్పించాల్సి వస్తుంది జగతి మేడం. అక్కడ జరిగిన మీటింగ్లో ఇక వాళ్ళెవరూ కూడా రిషి సార్కి సపోర్ట్ చేయకపోయేసరికి రిషి సార్ బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అదే విషయాన్ని వీళ్ళు ఎంత చక్కగా ఫ్యాన్స్ ఎడిట్ చేశారు అంటే, దేవుళ్ళు మూవీలోని రాముడికి సంబంధించిన ఒక సాంగ్ వస్తుంది, తెల్లవారితే చక్రవర్తి రాజ్యం నేలే రామయ్య అని చెప్పి. అయితే పొద్దున్నైతే ఆ ఎండీగా తన పదవిని కొనసాగించాల్సిన రిషి సార్ అడవులకి ఏగనయ్య అంటే అక్కడి నుంచి వదిలేసి సామ్రాజ్యాన్ని మొత్తం వదిలేసి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. దాన్ని ఈ విధంగా సింక్ చేసి ఫ్యాన్స్ అయితే చాలా బాగా ఎడిట్ చేశారు. అసలు ఆ సాంగ్ మొత్తం కూడా వైరల్ అవుతూ ఉంది అసలు సోషల్ మీడియాలో. ఆ వీడియో మొత్తం కూడా చాలా చాలా బాగుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.